నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ వంకాయతో రోస్ట్. చూసారా, ముద్దకూరలాగా ఎలా వచ్చిందో, అలా fry లాగా కాకుండా ముద్దకూరలాగా కాకుండా, అంటే గ్రేవీగా కాకుండా ముద్దగా వచ్చేసింది ఇక్కడ. మరి ఇక్కడ ఈ దీనికి స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా, పచ్చికారం అలాగే కారం కూడా కాకుండా వేసిన స్పైసీ అండి ఇదైతే. ఈ రోస్ట్కి అయితే ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇందులోకి నేను చిల్లీ ఫ్లేక్స్ వేసాను. మరి అవి వేసి టేస్ట్ చేసి చూడండి ఒకసారి. వైట్ రైస్ కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంటుంది ఈ రోస్ట్ అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇక్కడైతే kerala style vankaya roast కోసం నేనైతే ఇక్కడ సన్న వంకాయలు తీసుకున్నాను. దీనికి సన్న వంకాయలే బాగుంటుంది. మరి సన్న వంకాయలు ఇలా నిలువుగా ఉప్పు నీళ్ళలో కట్ చేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను అయితే మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. నేను తీసుకున్న వంకాయల క్వాంటిటీ ఇక్కడ హాఫ్ కేజీ వరకు. ఇక్కడైతే జీలకర్ర ఒక స్పూను, అలాగే ఆవాలు కూడా వేసుకుంటున్నాను. వీటితో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు, ఇవన్నీ వేగాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉంచుతున్నాను. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు. రెండు నిమిషాలు ఇలా ఉంచేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా వేగినాక ఇందులోకి అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేగిన తర్వాత ఇందులోకి ఇందులో మెయిన్గా ఇక్కడ కారం కన్నా కూడా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను.
తాలింపులో అంతా కలిపేసిన తర్వాత కొంచెంగా సాల్ట్ చల్లేస్తున్నాను, vankaya ముక్కలకి కండ్రెక్కకుండా. రుచికి తగినట్లుగా కూడానండి. మూత పెట్టేస్తున్నాను. ఇంకా మూత తీస్తున్నాను నేను ఇక్కడ. నేను వేసిన కొంచెం ఆయిల్ అయినా చూడండి చక్కగా ఆయిల్ ఆయిల్ లాగానే తెలుస్తుంది. ఇంకొంచెం సేపు వేగనిస్తున్నాను ముక్కని, ఇంకా కొద్దిగా పచ్చున్నట్లుగా అనిపిస్తుంది కాబట్టి. దీనికి ఈ రోస్ట్కి అయితే మెయిన్గా ఇక్కడ కావాల్సింది చిల్లీ ఫ్లేక్స్ మాత్రమేనండి. కారం వేసినా రాని టేస్ట్ చిల్లీ ఫ్లేక్స్తోనే వస్తుంది. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి మొత్తం కూడా చక్కగా fry అయిపోయింది. నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. vankaya roast finish అయిపోయింది చూసారా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. Please encourage me and thank you for watching. Thank you.